ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. భోగి పండగ రోజు మన పిల్లల్ని కూర్చోపెట్టి మనం రేగి పళ్ళతో వాళ్ళకి ఆశీర్వచనం ఇస్తాం. అసలు పిల్లలకి ఎందుకు ఆ ఆశీర్వచనం ఇస్తాం అని అంటే, ఒకానొక టైంలో అనగా శ్రీ మహావిష్ణువు అపారమైన తపస్సు చేస్తారు ఆ మహాశివుణ్ణి. అప్పుడు ఆ శివుడు ప్రత్యక్షమైన తరువాత, నువ్వు ఈ తపస్సు చేయడం చాలా అతీతం, అయినా కూడా నువ్వు చేసావు. నువ్వు చేసిన ఇంత తపస్సుకి నేను మెచ్చా. నీకు నేను ఏ వరం ఇస్తున్నానో తెలుసా? నువ్వు నాతో యుద్ధం చేస్తే నువ్వు నన్ను జయిస్తావు. అంత పెద్ద బలశాలిగా నేను నీకు ఈ వరాన్ని ఇస్తున్నానని చెప్పాడు. చెప్పిన తర్వాత శ్రీ మహావిష్ణువు నమస్కారం చేసుకున్నారు ఆ మహాశివుడికి. అంత పెద్ద వరం కోరిన తరువాత ఆ మహావిష్ణువుని చూసి దేవతలందరూ ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి ఆ సంతోషంతో వాళ్ళు ఆయనకి ఆశీర్వచనం ఇవ్వాలి అని చూస్తే, ఆయన ఒక బదరిక వనంలో తపస్సు చేశాడు. బదరిక అంటే రేకుపళ్ళు చెట్టు, రేకుపళ్ళు వనం అని అర్థం. అయితే ఆయన ఏ బదరిక వనంలో శివుణ్ణి తపస్సు చేశాడో ఆ వనంలో దేవతలందరూ వచ్చి ఆ బదరిక చెట్టు అనగా రేకుపళ్ళు అన్నీ కోసి ఆ శ్రీ మహావిష్ణువుకి అలా ఆయనకి ఆశీర్వచనం అందరూ ఇచ్చారు. ఆయన మీద అందరూ తీసుకొని రేకు పళ్ళు ఆయన మీద పోసినప్పుడు ఆయన చిన్న పిల్లోడుగా మారిపోయాడు. అంటే ఆయన మనస్తత్వం, ఒక చిన్న పిల్లవాడు ఏ విధంగా మారిపోతాడో ఆయన ఆ విధంగా ఆనంద తాండవంలో మునిగిపోయాడు. అప్పటి నుంచి ఆ రోజు భోగి పండగ, ఆ రోజు భోగి రోజు కనుక ఆయన తపస్సు అపారమైన తపస్సు చేసి అంత పెద్ద బలశాలిగా అయ్యాడు కనుక శివుడు ఆ వరాన్ని ఇచ్చిన తర్వాత దేవతలందరూ ఆయనకి ఆశీర్వచనం ఇచ్చినప్పుడు ఆయన చిన్న పిల్లవాడిగా మారిపోయాడు కనుక అంతపాటి బలం మన పిల్లలకి ఉండాలి అనని మనం పిల్లలకి ఆ రోజు ఆశీర్వచనం రేగి పళ్ళతో ఇస్తాం. ఇది అందులో ఉన్న పరమార్థం. అయితే మనం ఏ విధంగా ఇవ్వాలి, ఎన్ని సంవత్సరాలు వాళ్ళకి ఇవ్వాలి, ఎలా ఇస్తే మన పిల్లలు బాగా బలంగా దృఢంగా ఉంటారన్నది ఈ పూజా ఫలం. అయితే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కో సాంప్రదాయం ఉంటుంది. ముఖ్యంగా 5 సంవత్సరాల లోపు పిల్లలకి ఈ పూజ చేస్తే వాళ్ళ కాన్ఫిడెంట్ బలం బాగుంటుంది, వాళ్ళ మానసిక శక్తి బాగుంటుంది, వాళ్ళ బలం బాగుంటుంది, దృఢంగా బాగుంటుందని చెప్తారు. 5 సంవత్సరాల లోపే కాదు, మన ఇంట్లో 12 సంవత్సరాల లోపు పిల్లలు ఎవ్వరున్నా మనం చేయొచ్చు. మన పిల్లలు మనకి ఎప్పటికీ కంటికి చిన్న పిల్లలే. అయితే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ వాళ్ళని తూర్పు అభిముఖంగా కూర్చోపెట్టాలి. తరువాత వాళ్ళకి బొట్టు పెట్టి హారతిచ్చి అటు నుంచి తూర్పు వైపు నుంచి పడమర వైపు కూర్చోబెట్టాలి. మళ్ళీ కూర్చోబెట్టిన తర్వాత కింద ఒక తెల్లని బట్ట పరిసి వాళ్ళకి పీట వీలుంటే పీట పెట్టచ్చు, లేదంటే ఆ తెల్లని బట్ట పైన కూర్చోబెట్టచ్చు. కూర్చోబెట్టిన తర్వాత మనం ఏమేమి వాళ్ళకి ఆశీర్వచనం ఇవ్వాలంటే రేగుపళ్ళు, చెరుకు గడలు, అక్షింతలు, పువ్వులు, గజ్జికాయలు, మనం ఇవన్నీ కలిపి వాళ్ళని వరుసగా కూర్చోబెట్టి వాళ్ళతో పాటు మీ శ్రేయస్సు కోరేవాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ పిల్లలు, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, లేదు మన పిల్లలైనా పర్వాలేదు. అలా వాళ్ళని కూర్చోబెట్టి మన ఇంట్లో రోజు మనం భోజనానికి మనకు బియ్యాన్ని కొలుచుకునే ఓ పాత్ర ఉంటుంది. ఆ పాత్ర తీసి శుభ్రంగా కడిగి దానికి ఒక మామిడి తోరణం అనగా పసుపు దారం చుట్టి మామిడి ఆకు ఒకటి దానికి కట్టి దానికి బొట్టు పెట్టి ఏమైతే మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామో ఈ రేగుపళ్ళు, పువ్వులు, చెరుకుగడలు, గజ్జికాయలు, అక్షంతలు ఉన్నాయో వాటి నిండా అలా ఆ పాత్ర తీసుకొని ఆ పిల్లల భుజాలపైన తలపైన ఆశీర్వచనం ఇవ్వాలి. అలా ఇచ్చిన తర్వాత ఆ పిల్లలు కొద్దిగా పైకి లేచి వాటిని అటు ఇటు తిరిగి తొక్కిన తర్వాత అవి తినకూడదు, మనం పిల్లలు కూడా తినకూడదు. అలా తిరిగిన తర్వాత ఆ పిల్లని లేపి శుభ్రంగా కిందకి తీసి ఏ బట్టలు అయితే పోసినో అవన్నీ తీసి మనం తీసుకొని వెళ్ళి పక్షులకి ఆహారంగా వేస్తే చాలా మంచిది. పక్షులు లేవు గురువు గారు, ఏదన్నా వాటర్లో వదిలేస్తే ఇంకా మంచిది. అలా కుదరలేదు అనుకుంటే ఎవరూ తిరగని అంటే ఎవరు తిరగకుండా ఉండే చెట్టు మొదట్లో పోసిన మంచిది. ఈ ఒక్క చిన్నపాటి పూజా విధానం పాటించి మన చిన్న పిల్లలకు మనం ఆశీర్వచనం ఇస్తే ఆ మహాశివుణ్ణి ఎదిరించి అంత బలం శ్రీ మహావిష్ణువుకి ఎలా వచ్చిందో అంత బలంగా ఉంటారని ఈ పూజకుండే తాత్పర్యం. కనుక మన ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు రానున్న ఈ భోగి రోజు ఆ పిల్లలకి భోగభాగ్యాలు కలగాలని ఈ చిన్నపాటి ఆశీర్వచనం మాత్రం మీరు ఖచ్చితంగా మిస్ చేయొద్దు. ఏ టైంలో చేయాలి? ఇది మార్నింగ్ టైంలో అయితే మంచిది. ఒకవేళ కుదరలేదు అంటే సూర్యుడు ఉదయించినప్పటి నుంచి సూర్యోదయం అయిపోయే లోపల చేయాలి. ఈ టైంలో మాత్రమే చేయాలి. సూర్యోదయం అయిపోయిన తర్వాత మాత్రం చేయడానికి కుదరలేదు. ముఖ్యంగా సాయంత్రం 4 నుంచి 5 గంటల లోపల చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణార్పణ.